హలో గైస్, ఇది Kirrak Venky official. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఈరోజు ఏంటంటే ఇగో ఓ బైకాడ కుండ చికెన్. ఎప్పుడన్నా విన్నారా కుండ చికెన్ అని? కుండ చికెన్ నూనె నూనె ఏమోయారు కదా,
అన్నీ
నూనె పోస్తారా? కుండ చికెన్ నూనె పోస్తారా? ఉడుకుతుందా అట్లా? నాకు మెంటలు తెలియదు నాకు, నాకు మెంటలు తెలియదు నాకు.
ఊపచ్చారా మంచిగా మంచిగా ఆగాను.
అగో లేచినాడు. అదైతే అడుగురు, తొందరగా అడుగురు. కుండ ఆపుతుంది కదా దీనికి, ఆ కట్టలేరా అన్ని ఈగలు ప్రచింటు. నువ్వు నీది ఎప్పుడు తిండేనా?
అదే తింటే అవుతుంది.
ఆడు నువ్వు ఇద్దరు కలిసి నెమ్మరేస్తూనే ఉండరు ఎప్పుడు.
నాకు భజన
అనుకంటే బజ్జీ దీనికి ఇప్పుడు ఖాళీగా ఉండు. అది తినకపోయినావురా చికెన్ ఉడికినాక తింటావా? అది తినకపోయినావురా చికెన్ ఉడికినాక తింటావా?
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
కుండ మంచిగా అడిగిరుగా.
అరే ఉరుకురా కలిమాకు చెప్పురా.
అయ్యో
ఉరుకు ఉరుకు ఉరుకు.
ఉరుకురా ఉరుకో దబా ఉరుకో.
ఆగు.
కాళ్ళు లేస్తలే నాకు.
ఆడ కొబ్బరి చెట్లు ఉన్నాయా? ఆడ కలమాకు చెట్టు ఉంటుంది, ఆ కలమాకు తెంపుకో. గంతగానే ముందు ఆడ కలమాకు కనిపిస్తలే. ఉరుకును ఆ ఉరల పండు ఉరుకు కింద పడవు రే
కానీ పెద్దగా లేక ఇదంతా
చింటూ. మన అరే మంట పెట్టకావు కట్టెలు, మంట పోతూనే ఉంది.
ఉప్పుడే ఉప్పుడు ఉప్పుడే ఉప్పుడు.
న్యాచురల్ కుండ చికెన్.
కారం ఇంక
ఉల్లిగడ్డ నిన్న వేస్తారా?
టమాటా కావాలి
అయితే కారం అది అందరం ఉన్నాం కదా మా అటే పెట్టరా.
వేసి మంచిగా
కారం లేస్తే కారం లేస్తే కండ్లే పడుతుంది.
నాకంత పడుతుంది. మెల్ల మెల్ల
అరే ఇది తీసుకురా అటు వేరే పారేపోరా. అయ్యో ఏ ఏ అయ్యో నీ వెనకకెళ్ళి
అరే కారం దాటి వాడైపోరా,
గట్టి ఏం కొట్టలేదు.
నీ వెనకకెళ్ళి ఇటు నా వెనక నా వెనకకు రా, నీకు కావాలా అటు పారేపో దూరం.
కారాన్ని వాడైపోరా అంటే అటు ఇటు చూస్తాడు. దూరం ఇటే వస్తుంది మళ్ళా.
ఓ ముచ్చట్లకే తీరిందా?
పనికి వచ్చిరా ముచ్చట
పనికొచ్చిరా ముచ్చట్లకి వచ్చిరా?
మా వాళ్ళు టమాటాల భోజలేస్తారు, ఆడ కూసిరాగు.
కూలి పైసలు తీసుకోరా.
ఒక నిమిషం జూమ్ చేస్తా. ఆగో మాయో మాయో
వచ్చినా సరే ఏం పడ్డది?
నూనె పడ్డది నా మీద.
ఎన్లా కంట్లనా
కనేవాడు.
ఇక అటనే పోసిత్తులే కేసుకొచ్చినట్టు
అన్నీ ఆడికనే తీసుకొని వచ్చిర్రు. ఇక
చాలు ఇక మంచి ఎక్కువ అవుతుంది.
ఆడ గాడుపుకి ఏమొస్తున్నాయని ఊపుతున్నావు ఇంకా నువ్వు కొత్తగా?
ఆ స్టైల్ ఆ స్టైల్.
నువ్వైతే నమ్ములే ఎప్పుడు మూతిరా.
ఏమో వేస్తూనే ఉంటది బర్రె.
నెమరేసుడు అంటే బర్లేస్తాయి నెమరు. ఫస్ట్ మేస్తాయా, మేసాక దవడల పొంటి నములుతాయి, అదే
కడిగినా
కానీ ఎప్పుడు నమ్ముతానే కానీ ఎప్పుడు నమ్ముతానే.
నెమరేసుడు. నములుతాయి, అదే నెమరేసుడు.
మంచిగా అయితే నేను చేసినట్టు, మంచిగా కాకపోతే
నువ్వు అప్పటి నుంచి ఆనే కూర్చున్నావు, అందరు చూస్తున్నావు.
పాసి ముక్కులాతులు పాసి ముక్కులాతులు
ఆయనకి అది వస్తుంది, కుంట వస్తుంది.
కుంటు ఇంత గాలి వస్తుంటే కుంటు వస్తుందా?
కుదురు. అరే మంచిగా పెట్టిర్రు రాళ్ళు.
వాళ్ళు నీళ్ళు కట్టి అవి వేసి వచ్చేలోపు మనం రెడీ చేసి పెట్టాలి, ఉడుకుతుండాలి. నీళ్ళు బాగానే పోసిన, అప్పుడే అయిపోయినాయి ఎక్కువ అయితే.
ఏ చికెన్ పోయరా నీళ్ళు
కుండ చికెన్ రెడీ అవుతుంది, కనిపిస్తలేదు.
ముక్క కనిపిస్తుంది.
<laughs> కుండ చికెన్ కనిపిస్తలేదు, కుండ కూడా కనిపిస్తుంది. అది తెలిసి ఎగేస్తేనే కలుస్తుంది బాబాయ్.
కలుస్తుంది ఇట్లా ఇట్లా
ఇది జరనే పోసినట్టు వస్తుందా?
గవే నీళ్ళు.
కిందకి అయింది.
ఆ కుండ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఏదే కనిపిస్తలేదు, కుత కుత అంటుంది.
దించినాక పోతుంది తీసుకో.
దించూరిగా ఉడికిందా? దించూరి వేసుకుందాం. ఇసరాకులలో వేసుకుందాం, ఆకులలో తిందామా?
కాలుతుంది.
కాలిందా? కలుపు, కలుపుతారా?
నేనే వండినా, నేనే.
అబ్బా నువ్వు ఏడు వండినావు
అది ఉడుకుతూనే ఉంది ఇంకా దింపినాక చూపి చూపి ఎట్లు.
చూసేది ఫస్ట్ నుంచి. దింపినా కాదు ఆ మంట మీద.
అగో అగో కుండకి వేడింది కదా.
ఇప్పుడు మళ్ళీ పెడతావు ఇట్లా పొయ్యి మీద. ఉడికినట్టేనా? చలో పరి బెల్ల అయింది, బెల్లి కొట్టు.
లేరా
పరి బెల్ల అయింది, బెల్లి కొట్టు.
లేరా
కుక్క అయితే మంచిగా ఉడికింది. చెప్పు మామయ్య చెప్పు.
మీరు అందరు రెడీ కొట్టు, ప్లేట్ పట్టుకోరు అందరూ. చిట్టి వేస్తుంది
ఏగో
రాపిల్ల అది పట్టుకో. నాకు కూడా నాకు కూడా నువ్వు చూడొద్దు.
వాసన బాబాయ్.
అరే కూడా అయితే బాగుంది, కమ్మగా కూడా అయితే బాగుంది, కమ్మగా వాసన వస్తుంది. మరి ఇంకా తింటే ఎంత రుచి ఉంటుందో తెలియదు.
అన్న నాకు కూడా అందరు
ముక్క అయితే మంచిగా ఉంది, మెత్తగా ఉడికింది,
నాకు ఇయ్యవా?
ముట్టొద్దు, అందరు ముట్టొద్దు.
బాగుంది
ఇట్లా తలిగిరు అందరూ,
బాగుంది.
ఇట్లా తలిగిరు అందరూ. ఆగు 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 ఆగు, అందరికి వస్తుంది. వాన పడుతుంది, ఆగురు అందరు, లొల్లి పెట్టుకోకరు అట్లా.
దంచుతుంది.
చక్కెర పెట్టిరు కానీ
చిట్టి పోయింది సంపుడే ఇక.
నాకైతే
సంపుడే
ఆగు రామాజీ గారు.
లే లే
ఏ గీకంటే ఇయ్యకురు అది బాబాయ్ గంట వేరే
లే లే.
లోకంటే లోకంటే
పోతుంది పోతుంది పోతుంది.
కుండ చికెన్.
అరే నువ్వు ఒక్క మీద ఎట్లా?
ఏ నేను తినా, గంట వేరే తీసుకో.
మూతికాడ పెట్టుకున్నావు అనుకుంటా తీసి.
గంటీరు గంటీరు గంటీరి.
ఇగో
ఏ తలకాయలు పెట్టింది ఇయ్యకురు మరి వాసన కడగాలి అది.
కడుగురు, అట్లయినా కడుగురు. ఇగో
ఏ ముక్క ముక్క కావాలంటే అమ్మ ఎసరు పోసినావా నువ్వే?
తెత్రుంది
ఎసరు పోసి అంతా ఆగమని చేసి మామూలు. ఇగో నీళ్ళు నీళ్ళు ఉంది జర్ర అంతా. సరే టేస్ట్ ఎట్లా అయిందో అయితే చూద్దాం కుండ చికెన్.
మాకు
మమ్మల్ని వస్తా
ఎందుకు ఇది?
చికెన్లో నీళ్ళు పడకుండా.
మయూర్ దగ్గర దగ్గర
అరే వేస్తలేను ఆగురా. ఎందుకురా? ఎవర్రా మీరంతా ఆగు, ఎవర్రా మీరంతా ఆగు.
మంచిగా వస్తుంది.
మనుషులం మనుషులం
వాసన అందరికి వస్తారా? ఒకరికి వస్తే
అమ్మ వస్తుంది మరి. ఏ సరుకు వాసన వస్తుంది.
నీకు వాసన ఆడికి రావాలా?
నీవో నేనైతే గంట తెచ్చిన ముందుగా గంట తోముకొచ్చిన.
ఇదే కావాలి. కడిగినావు గంటే బాబాయ్ ఇట్లా టేస్ట్ చేద్దాం. ఇగో ఇట్లా వేస్తున్నాం. అది ఎందుకు మరి తీసేయాలి.
అయ్యా ఉప్పే లేదు మీరు అయితే అసలు.
అయ్యావు
ఉప్పు ఉప్పు కలుపుకొచ్చిన.
కలుపుకొచ్చిరా?
కొంచెం కొంచెం ఈ నాకు
ఒక ముక్క వేస్తా.
పెద్ద మనుషులు కదా, తిన్న తర్వాత మీరంతా టేస్ట్ చూసుకోవచ్చు.
ఎట్లా అయింది ఉడికిందా?
మెత్తగా ఉడికింది.
అబ్బా బాగుంది, సూపర్ ఉంది ముక్క,
మంచిగా అయిందా? మంచిగా అయిందా? సూపర్ అయిందా?
సూపర్ ఉంది ముక్క.
మీదికెళ్ళి వాడబడుతుంది కిందికెళ్ళి నాకు.
ఇలా కొంచెము ఏమైనా బీరసోడ అయితే ఇంకా బాగుంటుండే కానీ, ఏమైనా బీరసోడ అయితే ఇంకా బాగుంటుండే కానీ
తాగుదాం మందు తాగుదాం.
మనం అనుకోకుండా చేసాం కాబట్టి
నువ్వు చిన్న చిన్న అనుకో.
పెద్ద చిన్నవాడు తాగుతావా?
బాగుంది కదా.
అందరికి వస్తుంది, కొట్లాడకూడదు, అందరికి వస్తుంది.
ఫస్ట్ నాకు, సెకండ్ నాకు.
రెండు కిలో రెండు కిలోలు వస్తుంది, అందరికి వస్తుంది. అవునా? రెండు కిలో వస్తుంది. ఆగు కన్నయ్య తాగుతున్నాడు.
ఆ పూలు తెచ్చిరంట.
ఎట్లుంది?
మస్తుంది నిజంగా.
నాని పా గంట పూరీలు ఉన్నాయి.
ఇక మీకు కూడా పెడతా, మీరు కూడా తిన్నారు. కాలుతుంది ఊపుకొని పొగలు వస్తుంది.
చాలు.
మా దాకా ఎప్పుడు వస్తుంది? మా దాకా ఎప్పుడు వస్తుంది? వస్తుందా?
మీరు కూడా ఇట్లా బాయ్ ట్రై చేయండి.
నాకైతే లాస్ట్కి వస్తుంది. అవును, అక్కెలే రావాలి.
ఎల్లిపాయలు వేసిరా?
ఇష్టం లేదు ఒకటే అనుకుంటా.
వాళ్ళు లేపేసి మధ్యలో కూర్చోవాలి. మీరు ఇలా ట్రై చేయరు బైకాడ ఎట్లా వస్తుందో ఎప్పుడు ఒకసారి ఇట్లా అండి. మేము ఫస్ట్ టైం చేసాం కుండ చికెన్, ఇంతవరకు చేయలే.
మంచి రోజులు వస్తుంది.
మోతాదు మోతాదు వేసుకోరా,
మోతాదు మోతాదు మరి అందరికి వస్తుంది.
అందరికి వస్తుంది.
వస్తుందేమో కానీ చూసుకుంటే.
గ్రేవ్ అంతా అట్లా చేసాం అనవసరంగా, గ్రేవ్ ఏం పడలేదు.
కవర్లో చెంచుంది చూడు, చెంచా పెట్టి బ్యాగులో నవ్వే చెంచుంది.
చాలు నాకు, చాలు నాకు.
అది అది ఇంకో చెంచా ఉంది చిన్నది.
వద్దు చాలు, వేసుకో వేసుకో, వద్దు వద్దు, చాలు చాలు.
కుండ టేస్ట్.
తీసుకో తీసుకో.
ఆయన ఆడే కూర్చున్నాడు, ఆయన ఇట్లా కూర్చున్నాడు.
అది వద్దు నాకు, లెగ్ పీస్ అది వద్దు. టేస్ట్ ఇలా గ్రేవీలో ముంచుకొని తినాలి, ఇట్లా ఇట్లా ముంచుకొని.
ఇంకా గ్రేవీ ఇంకా మంచిగా ఇంకా గట్లే కూర్చేగా.
బాగుంది.
టేస్ట్ అయితే మంచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయరు. ఇట్లా ఇంతవరకు ఎవరైనా వేసుకున్నారంటే కామెంట్ చేయరు కామెంట్ బాక్స్లో. ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. చిట్టి చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ముక్కలు అయితే మంచిగా ఉడికినాయి కుండలా, టేస్ట్ మస్తుంది. మీరు కూడా ట్రై అయ్యేది. ఎవరెవరు ట్రై చేసిరో వీడియో చూసి కామెంట్ చేయండి కింద.
ఎవరు?
ఎవరెవరు.